హాయ్, హలో, నమస్తే, స్వాగతం రాయల్ మీడియాకు. తెలంగాణలో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం జరుగుతుంది. మొత్తానికి మొత్తంగా లీడర్లంతా కూడా ఎలక్షన్ బిజీలో ముమ్మరంగా ఎలక్షన్ ప్రచారం చేస్తున్నారు. మనతో పాటు మాజీ mp boora narsaiah goud గారు, అదేవిధంగా మన bjp అభ్యర్థి గారు నర్సయ్య గౌడ్ గారు ఉన్నారు. అన్న నమస్కారం అన్న, చెప్పండి మీ ప్రచారం ఎలా సాగుతుంది?
నమస్తే నమస్తే.
గతంలో మీరు మాజీ ఎంపీగా ఉన్నారు కాబట్టి ఏ విధంగా సాగుతుంది?
నేనైతే నిజంగా చెప్పాలంటే గత 10 ఏళ్ళుగా భువనగిరిలో ప్రజాక్షేత్రంలో ఉన్నాను.
ఓకే.
గతంలో ఓడిపోయినా కూడా ఎప్పుడు కాన్స్టిట్యున్సీ వదిలిపెట్టలే. 64 మండల్స్ ఎప్పుడూ తిరుగుతూనే ఉన్నాను, ఎన్నోసార్లు తిరిగాను, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉన్నాను. ఇప్పుడు యాజ్ ఏ అభ్యర్థిగా వెళ్తున్నాను, డిఫరెన్స్ అంతేగా. అందుకొరకు ప్రజలు బ్రహ్మరథం పెడుతున్నారు. పార్టీలకు అతీతంగా ఓటర్లందరూ ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, భువనగిరిలో బూరా ఉండాలనే నినాదం కనిపిస్తుంది, గుడ్ will కనిపిస్తుంది, మౌటా కనిపిస్తుంది.
ఓకే ఓకే ఓకే.
100% భారీ మెజార్టీతో గెలుస్తానని నమ్మకం ఉంది.
భారీ మెజార్టీ అంటే ఒకటి అన్న, దేశవ్యాప్తంగా మోడీ వేవ్ ఉన్నది, తెలంగాణలో ఆ వేవ్ ఉందంటారా?
100% వోల్కనో లాగా ఉంది.
మరి మోడీ వేవ్ ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు తక్కువ సీట్లు వచ్చినాయి అంటారు?
మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు మాట్లాడుతుంటే అసెంబ్లీ, నేను అసెంబ్లీ గురించి చెప్పలే కదా.
పార్లమెంట్లో
మోడీ గారిని పార్లమెంట్ దృక్పథంలో చూస్తారు కానీ అసెంబ్లీ దృక్పథంలో చూడరు కదా.
ఓకే. రామ మందిరం ఎంతవరకు పనిచేస్తుంది అంటారన్నా ఈ తెలంగాణలో?
టు బి ఫ్రాంక్ ఏంటంటే రామ మందిరం అనేది మాకు ఎలక్షన్ ఏ అంశం కాదు, అది ఓన్లీ మా మేనిఫెస్టో.
ప్రతిపక్షాలు ఏంటంటే రామ మందిర్ని మొత్తం దీన్ని రాజకీయం చేసారు, రామ మందిర్ ఇష్యూని bjp అని చెప్పేసి revanthreddy గారు మొన్న కూడా మాట్లాడడం జరిగింది.
పచ్చకళ్ళకి మొత్తం పచ్చగానే కనిపిస్తుంది.
ఓకే
వారు ఇఫ్తార్ ఇందిచ్చారు,
ఓకే
అది రాజకీయం అని మేము చేయమా చెప్పరా?
ఓకే. అంటే ఇంకో విషయం ఏందన్నా,
అది చాలా కాంగ్రెస్ నాయకులే పోయిన వాళ్ళందరూ అద్భుతమైనటువంటి భవ్యమైనటువంటి రామ మందిరం కట్టిన మోడీ గారు, వారికి శతకోటి దండాలు. ఖచ్చితంగా మోడీ గారు ఢిల్లీలో ఉండాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి అంతరాత్మ కూడా చెప్తుంది కదా,
అవును.
అంతరాత్మ చెప్తుంది కదా. ఏదో ఎన్నికల కొరకు బయట ఇక పైన హైకమాండ్ తిడతారేమని భయంతో అట్లా మాట్లాడుతుంది.
ఓకే. boora narsaiah goud గారు గెలిస్తే భువనగిరి ప్రజలకు ఏం చేయబోతున్నారు? ఎలాంటి మీ మేనిఫెస్టో ఎలా ఉంది? మోడీ గారి మేనిఫెస్టో ఎలా ఉంది? మీ మేనిఫెస్టో ఎలా ఉంది?
ఒకడు గతంలో నా ట్రాక్ రికార్డ్ తీసుకోండి, ఒక టర్మ్లో ఎంపీగా ఉండి కేంద్రంలో bjp ప్రభుత్వం ఉన్న 9,000 కోట్లు నవరత్నాలు తెచ్చాను, ఎయిమ్స్ తెచ్చాను, నేను చెప్పలే.
ఓకే.
కేంద్రీయ విద్యాలయం చెప్పలే, నా మేనిఫెస్టోలు చెప్పలే. ఎంఎంటీఏ తెచ్చాను, నా మేనిఫెస్టోలు చెప్పలే. పాస్పోర్ట్ కేంద్రాలు తెచ్చాను, మేనిఫెస్టోలో చెప్పలే. 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు భువనగిరిలో తీసుకురావటం జరిగింది, చెప్పలే.
ఓకే
స్ఫూర్తి కింద 4 కులవృత్తులకు అద్భుతమైనటువంటి క్లస్టర్స్ క్రియేట్ చేశాను, చెప్పలే.
ఓకే ఓకే.
తాటి రీసెర్చ్ సెంటర్ తెప్పించాను ఐకార్ నుంచి, చెప్పలే.
తొలి ఇండస్ట్రియల్ పార్కు దండుమల్కాల్లో ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రధాన కారకుణ్ణి చెప్పలే.
ఓకే.
రైస్ హబ్ అనే ఒక భూదంద కార్యక్రమాన్ని నిర్వీర్యం చేసి ఫాక్స్కాన్ కంపెనీ ఏర్పాటు చేయడానికి నా యొక్క పునాది, నా వర్క్ పునాది పడ్డది. మరి జనగాం జిల్లాలో 100 పడకల ఎంసీహెచ్ హాస్పిటల్, మాతా శిశు హాస్పిటల్, లేదా ప్లస్ చేర్యాలలో పాలిటెక్నిక్ కాలేజ్, ఇవన్నీ చెప్పకుండా చేశాం.
ఓకే. ఓకే. ఓకే.
నా విజ్ఞప్తి ఏంటంటే 100% మోడీ గారు వస్తారు, అద్భుతమైన మెజార్టీ వస్తారు.
ఓకే. ఓకే.
మీరు నన్ను భువనగిరిలో గెలిపించాలి, అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేసి చూపెడతాను.
మీరు అంటే గెలిస్తే
వన్ ఫర్ ఎగ్జాంపుల్ ఎయిమ్స్ ఇప్పటికే 20-30% నడుస్తుంది, 100% కంప్లీట్ చేస్తాం.
ఓకే.
మోడీ గారితో ఇనాగ్రేట్ చేపిస్తాం. ఎంఎంటీఎస్ కంప్లీట్ చేస్తాం. వీలైతే సాయశక్తుల దాన్ని మెట్రో యాదాద్రి వరకు పొడిగించే విధంగా ప్రయత్నం చేస్తాను.
ఓకే.
ఇండస్ట్రీ IT hub ఇంతవరకు భువనగిరి ప్రాంతంలో ఇక్కడ లేదు. దాని ఇండస్ట్రియల్ వర్క్ క్లస్టర్ తెప్పించి, IT hub తెప్పించి స్థానికంగా ఎంప్లాయ్మెంట్ పెంచడం ప్రయత్నం చేస్తాను.
ఓకే.
అదేవిధంగా భువనగిరి ఫోర్ట్ ఇప్పటికే డెవలప్మెంట్ శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని కంప్లీట్ చేయడం తెలంగాణలో మొదటి రూపే అక్కడ జరుగుతుంది. అదేవిధంగా మూసి ప్రక్షాళన రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే మూసి ప్రక్షాళన కొరకు నేను ప్రయత్నం ఉంటుంది.
ఓకే.
మెయిన్ ఏదైతే ఉందో రాచకొండ గుట్టల్లో ఒక పర్యాటక కేంద్రంగా మలచటం. అద్భుతమైన శివాలయం ఉంది, స్వయంభువ, దాన్ని ఒక మంచి ఆలయంగా తీర్చిదిద్ది ఒక పర్యాటక కేంద్రంగా దాన్ని మలచటం. మునుగోడుకు సంబంధించింది మాకు శివన్నగూడెం, చల్లగూడెం రిజర్వాయరు పెండింగ్నే ఉంది ఆ ప్రాజెక్టు.
ఓకే.
దాన్ని త్వరగా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇట్లా
అంటే revanthreddy గారు మొన్న ఏమన్నారంటే నాన్న, revanthreddy గారు ఒకటే మాట చెప్పారు, తెలంగాణకు మోదీ చేసింది ఏమీ లేదు, రేపు కాంగ్రెస్ ఎంపీలను గెలిపిస్తేనే తెలంగాణ అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. తెలంగాణ ఏం చేసిందో bjp వాళ్ళు చెప్పి, మోడీ ఏం చేసిందో చెప్పి ఓట్లు అడగాలంటారు. దానికి మీరేమంటారు?
ఖచ్చితంగా నేను revanthreddy గారు నాతో కూర్చొని చర్చించాలని కోరుకుంటా. సరే, ఆయన స్థాయి పెద్దది ఉండొచ్చు, వాళ్ళ మంత్రులు ఎవరైనా పంపించమని రాసుకోమని చెప్పి సిద్ధం.
ఓకే. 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 బహిరంగ చర్చకు సిద్ధం.
తెలంగాణలో మోడీ ప్రభుత్వం 10 ఏళ్లలో 9,36,000 కోట్ల నిధులు ఇన్వెస్ట్ చేసింది.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం నిధుల కంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోనే డెవలప్మెంట్ అయింది. ఈరోజు మౌలిక సదుపాయాల కొరకు అంటే రోడ్స్, రైల్వేస్, ఎయిర్పోర్ట్, ఇది ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, వీటన్నిటి కలిపి 2,78,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసింది మోడీ ప్రభుత్వం.
ఓకే. ఓకే.
2, 1,58,000 కోట్లు ధాన్యం సేకరణకు సబ్సిడీకి పెట్టింది.
ఓకే.
దాదాపు 80 లక్షల కుటుంబాలకు ఉచిత రేషన్ ఇస్తుంది.
ఓకే.
అదేవిధంగా సంక్షేమ పథకాలకు 36,000 కోట్ల నిధులు కేటాయించింది. డిఫెన్స్ రిలేటెడ్ ఇండస్ట్రీకి, ఎందుకంటే అవన్నీ మన దగ్గర జాబ్స్ Provide చేస్తాయి, BDL కానీ, డిఆర్డిఎల్ కానీ, డిఆర్డిఓ కానీ, వాటికి దాదాపు 1.5 లక్షల కోట్ల నూతన ఇన్వెస్ట్మెంటు తెలంగాణలో పెట్టింది.
Okay. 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 Okay.
ఎయిమ్స్ తెచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో నిర్మించబడ్డటువంటి 5,000 కిలోమీటర్ల జాతీయ రహదారులు రాష్ట్ర ప్రభుత్వం రాలే.
మోకాలు అడ్డమేస్తుంది అంటున్నారు revanthreddy గారు మొత్తం.
revanthreddy కి నాలెడ్జ్ ఉంటుంది కదా, ఏ మోకాలు ఏమడ్డాం. 5,000 కిలోమీటర్ల జాతీయ రహదారులు మోడీ గారికి వచ్చింది. మొత్తం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2,000 కిలోమీటర్లు అయితే మోడీ గారు వచ్చినాక 5,000 కిలోమీటర్లు అయినాయి.
ఓకే. మెడికల్ కాలేజ్ విషయంలో కేంద్రం వివక్ష చూపిందంటారు, దానికి మీ సమాధానం?
నేను చెప్పేది ఫస్ట్ ఎన్ని అయిపోయిందో అది చెప్తాను.
ఓకే.
అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి గ్రామీణ రోడ్డు కానీ, లేదా సీసీ రోడ్డు కానీ, రైతు వేదికలు కానీ, గ్రామాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కానీ ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
అదేవిధంగా ఉపాధి హామీ కింద వేల కోట్లు, దాదాపు 23,000 కోట్లు కేంద్రం నుంచి వచ్చింది. ఏదైతే పట్టణ ప్రాంతాల్లో అర్బన్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ప్రతి పైసా తెలంగాణ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు మోడీ గారు డబ్బులు ఇస్తున్నారు.
ఓకే.
వీళ్ళేమి ఇవ్వట్లే, స్టేట్ ఇవ్వట్లే.
స్టేట్ ఇవ్వట్లే. ఓకే.
ప్లస్ ఇది ఇక మెడికల్ కాలేజీకి వచ్చారు. ఎవరు చెప్పాలి? ఈ యొక్క హాఫ్ నాలెడ్జ్ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పాలి. ఈరోజు వచ్చే ఎగ్జాంపుల్ దానికంటే మొదలు చెప్తా. డబుల్ బెడ్రూమ్ ఈరోజు యూపీలో దాదాపు 40 లక్షల ఇళ్ళు కట్టింది.
ఓకే.
తెలంగాణ పక్కనే ఉన్న ఏపీలో 9 లక్షలు కట్టుకున్నారు కదా.
అవును.
మరి ఇక్కడ ఎందుకు కట్టలే? అదే పథకం కదా. వాళ్ళ అపోజిషన్ ఉన్నాడు, తమిళనాడు వాడు కట్టుకుండు, వెస్ట్ బెంగాల్ వాడు కట్టుకుండు. నువ్వు 2,60,000 ఒక యూనిట్ తీసుకొని ఇంతవరకు యూసీ సబ్మిట్ చేయాలి.
ఓకే.
యూసీ అంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్.
సర్టిఫికేట్.
ఆ 2 లక్షల ఇళ్ల కొరకు kcr డబ్బులు తీసుకొని లబ్ధిదారుల లిస్ట్ ఏమంటే ఇంతవరకు ఇవ్వాలి.
ఓకే.
ఇక మెడికల్ కాలేజ్ కొరకు వచ్చే వరకు బీఆర్ఎస్ ఏంటంటే ద్వంద్వ నీతి. నాకేంటి వాళ్ళకి కావాల్సింది క్యాష్, not project.
ఎస్. Okay.
ఏం జరిగిందంటే డాక్టర్ని అక్కడ ఉన్నా,
అవును, మీరు సీనియర్ కాబట్టి తెలుసు.
ఆ పథకం ఏంటంటే జిల్లా హాస్పిటల్లన్నీ మెడికల్ కాలేజీగా కన్వర్ట్ చేయాలనేది దేశవ్యాప్తంగా మోడీ గారి యొక్క ప్లాన్. దాంట్లో ఏంటంటే 60-40, 60 central government, 40 state government.
Okay.
Third ఏంటంటే దానికి సంబంధించిన ఒక ప్రొఫార్మా ఉంటుంది, అప్లికేషన్ ఇంక్లూడింగ్ కాంట్రాక్ట్ కూడా
ఓకే. ఎస్.
చట్ట అంటే నిబద్ధతతో పారదర్శకంగా కాంట్రాక్టు రావాలి.
ఓకే.
మన వాళ్ళకు రుచించి కావాలి కదా. వాళ్ళకి కావాల్సింది సూట్ కేసు తెచ్చి 1000 కోట్లు ప్రగతి భవన్లు ఇచ్చి నాయన నువ్వేమన్నా చేసుకో,
పర్సంటేజ్ కావాలంటారు వాళ్ళకి, ఎంత పర్సంటేజ్ కావాలి ప్రతి దాంట్లో.
మేము ఆ నిబంధనలు వద్దు, ఇస్తే నాకు పైసలు ఇస్తారా? అదే వరంగల్ జైలు తాకట్టు పెట్టినాం, పేరు హాస్పిటల్, ఎంత కొట్టింది కమిషన్? అదేవిధంగా స్కూల్ దగ్గర పేరు మీద అప్పు తీసుకున్నాం, అంతా పేపర్లు హైకోర్టు వచ్చి దాని మీద సీరియస్గా స్టక్ డౌన్ చేయలే.
అవును.
అవి నీతి, ఇందు గలదు అందు లేదని. అదే ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది.
ఓకే.
కాంగ్రెస్ కూడా ఏం చేస్తుంది? ఆయన చెరువుగడ్డ నుంచి రసం తీసిపోతే వీళ్ళు పిప్పుల నుంచి రసం తీస్తున్నారు.
కాంగ్రెస్. కాంగ్రెస్.
కాంగ్రెస్ రియల్టర్ని వదలటలే, బిల్డర్స్ని వదలటలే, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు వదలటలే, వ్యాపారులను వదలటలే, రాజకీయ నాయకుల్ని ఇప్పుడు ఎట్లా చేరుతున్నారు వీళ్ళందరూ?
ఓకే.
ప్రేమతోనా? కేశవరావు ఒకటేనే జాయిన్ అయ్యిండా? ఆయన ఏదో ల్యాండ్ ఇష్యూ ఉంది ఇక్కడ ఇబ్రాహీంపట్నంలో.
ఓకే. అంటే ల్యాండ్ ఇష్యూ కోసమే పాట.
ఈ అందరూ బంధురామాన్ని పాపం బ్లాక్మెయిల్ చేసి ఆయన మీద 150 కంప్లైంట్లు వస్తే
ఓకే. ఓకే. రీసెంట్గా కడియం శ్రీహరి గారు కూడా జాయిన్ అయ్యారు, ఎందుకంటారు మీరు?
ఇక కడియం శ్రీహరి గారిని ఇది మంచి శాస్తి చేసిండు kcr. ఏదైతే ఇదంతా బంగారు బ్యాచ్ నమ్ముకున్నాడు కదా.
అవును. 2018 వరకు మీరు బీఆర్ఎస్లో ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి బయటికి రావాల్సిన కారణాలు ఏందన్నా?
నాది ఒకటే కారణం, kcr గారి ప్రవర్తన, పరిపాలనా విధానం ప్రజాస్వామ్యకు వ్యతిరేకం, తెలంగాణకు వ్యతిరేకం, తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకం, తెలంగాణ వ్యాపార రంగాలకు వ్యతిరేకం.
ఓకే. Okay.
That is the simple reason.
Okay.
Telangana తెచ్చింది కేవలం ఒక కాంట్రాక్టరు, ఒక ఫ్యామిలీ, ఒక పర్సన్.
మీరు కూడా అప్పుడు పెద్ద ఎత్తున జేఏసీ, తెలంగాణ డాక్టర్ జేఏసీ పెట్టి చాలా ఫైట్ చేశారు మీరు కూడా. సో ఎప్పుడు మీ ఫైటింగ్ని kcr గుర్తించలేదా?
గుర్తించండు కదా, నాకు గుర్తించండు, నాకు గౌరవం ఇచ్చిండు, అది వేరు. భువనేశ్వర్ గౌడ్ కొరకు కాదు కదా ఉద్యమం అయింది, తెలంగాణ కొరకు కాదు కదా.
అవును, తెలంగాణ కోసం అది. అవును.
మనం ఆకాంక్షలను మేము నెరవేర్చకుండా ఒక అణిచివేత పాలన అనేది మేము సహించాం కదా.
అవును.
ఏంటండి ఫోన్ ట్యాపింగ్?
అసలు ఏమ్మా గ్యాంగులు ఏమన్నా మాఫియా గ్యాంగులు కూడా చేయగట్లా
మీకు అవును. మీకు ఎప్పుడన్నా మీరు అధికారంలో ఉన్నప్పుడు kcr గారితో ఈ విధంగా చేస్తున్నప్పుడు మీరు ఏమైనా క్వశ్చన్ చేశారా?
చెప్పాను సార్, మీరు kcr అనే పదవి సీఎం కంటే పెద్దది. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒక ఉద్యమకారుడిగా మీకున్న గుర్తింపు గౌరవం సీఎం కంటే పెద్దది.
ఓకే ఓకే. ఉద్యమ నాయకుడుగా. ఓకే.
సీఎం ఇవాళ ఉంటుంది, రేపు ఊడుతుంది. ఆయన ఏమో జీవితాంతం అనుకున్నాడు, కానీ నా తెలుసుగా చరిత్ర చెప్తుంది కదా, ఎవడు పర్మనెంట్ కాదు.
అవును అవును.
మీరు సీఎం kcr పదవిని మీరు తక్కువ చేయకండి.
Okay.
For me KCR is bigger than CM of the Telangana. ఆయన చేతులారా ఖరాబ్ చేసుకోండు, నేనేం చెప్తాను.
కానీ నియంతగా మారిపోయి వ్యవస్థను ఆగం చేశారు. అయితే ఇంత పెద్ద ఎత్తున డెవలప్ చేసిన నర్సయ్య గౌడ్ గారు ఒక బీసీ సామాజిక వర్గ నేత. దాదాపుగా భువనగిరి పార్లమెంట్లో కూడా అప్పుడు 2018లో అత్యధిక మెజార్టీ వచ్చిన బీఆర్ఎస్ నేతలకు మెజార్టీ వచ్చింది అప్పుడు టీఆర్ఎస్ అనుకుంటా. కానీ ఎంపీ ఎలక్షన్లోకి వచ్చేసరికి రిజల్ట్ ఎందుకు తారుమారైంది, ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఆ రకంగా రిజల్ట్ ప్రజా తీర్పు వచ్చిందంటారు?
మల్టిపుల్ రీజన్స్. ఇది ఎలక్షన్స్ not neat exam కాదు కదా, మంచిగా రాస్తే మంచిగా మార్కులు రావాలి. మల్టిపుల్ కారణాలు ఉంటాయి. మొదటగా ఏంటంటే ఎమ్మెల్యేలు అందరూ నేను ఇండివిజువలిస్టిక్ అంటే పనిచేసే తత్వం,
ఓకే.
బిడ్డ చాటు తల్లిని కాదు, తల్లి చాటు బిడ్డని కాదు. సో నాకు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, సెంట్రల్ గవర్నమెంట్తో మంచిగా ఉండి ఎన్నో పథకాలు తెచ్చాను, సహించుకోలేకపోయారు
Straight forward. అంటే లీడర్లు సాధించుకోలేకపోయారా ప్రజలా?
లీడర్లు. ప్లస్ ఎలక్షన్ సపరేట్ అయినాయి, వాళ్ళు ఎమ్మెల్యేగా ఎన్నికైనారు, మొత్తం ఎన్నికల వ్యవస్థ అంతా వాళ్ళ చేతులు ఉంది.
ఎంపీ. ఓకే.
సో నేనేమి
అంటే వాస్తవ విషయం ఏంటంటే బీసీ వర్సెస్ ఓసీగా మారిందంటారు అక్కడ.
లాస్ట్గా అది కూడా చేశారు కదా. ఇప్పుడు ఉన్న 6 7 అందరు ఏడుగురికి ఒకే సామాజిక వర్గం, ఏడుగురు అదే సామాజిక వర్గం, ఏడుగురు మా ప్రత్యర్థి వివిధ కారణంతో కుమ్మక్కయ్యారు.
ఒక వీడియో కూడా వచ్చింది 2000. ఓకే. అంటే మీ ఎలక్షన్లు అయిపోయినాక ఒక్క వీడియో వచ్చింది, మనం రెడ్డి కాబట్టి సపోర్ట్
అది ఓన్లీ టిప్పు. అట్లాంటి చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఈసారి బూర నర్సయ్య గౌడ్ బీసీ వర్గాన్ని నమ్ముకున్నారా మళ్ళీ?
నేను అన్ని వర్గాలు నమ్మిన. ఈరోజు నేను చేసిన పని వల్ల అన్ని వర్గాలు లాభపడ్డాయి.
ఓకే.
రెడ్డీస్ లాభపడ్డారు, ఎస్సీలు లాభపడ్డారు, ఎస్టీలు లాభపడ్డారు, అన్ని వర్గాలు.
అవును.
నేను ఏం చేయదాం కులానికి సంబంధించిందా?
ఓకే.
కేంద్రీయ విద్యాలయం కులానికా చెప్పరాదా?
అది అందరికి సంబంధించింది, అందరికి సంబంధించింది.
మరి పాస్పోర్ట్ కేంద్రం కులానికా? నేను జనరల్గా ఏంటంటే సర్వజన సుఖినోభవంతు, దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు, పని చెయ్యి, కర్మ సిద్ధాంతం నమ్ముతా.
ఓకే. అంటే ఈ మధ్య కాలంలో నేను బాగా నిన్న మొన్న సోషల్ మీడియాలో చూస్తున్నాను, ఈ నల్లగొండ జిల్లాని రెడ్డి జిల్లాగా మార్చిందని కూడా సోషల్ మీడియాలో వేదికగా అయింది. ఎందుకంటే మొత్తానికి మొత్తానికి అదే సమాజ వర్గానికి ఇచ్చినది కాంగ్రెస్ పార్టీ. సో దీన్ని బూర నర్సయ్య గౌడ్ గారు క్యాచ్ చేసుకుంటారు అని చెప్పేసి ఒక ఆరోప, అంటే ఒక ఇది ఉన్నది దీని మీద.
నేను చెప్పను, ఇది క్యాచ్ చేసుకోవాల్సింది ప్రజలు, నేను కాదు. నేను అన్ని వర్గాలకు పనిచేస్తాను.
నాకు బై డాక్టరు, నాకు తెలుసు ఈ కులాలు మతాలు అనేది డిఎన్ఏలో ఉండవు,
డాక్టర్కి ఒకటే మతం, అదే ప్రాణం కాపాడమే అంటారు.
అంతే ఉంటుంది. నాదేంటంటే అన్ని వర్గాలు నన్ను గౌరవంతో చూస్తారు. పదవులు ఉన్నా లేకున్నా గౌరవం, డాక్టర్ సాబ్ మంచోడు, ఎవరికి హాని చేయడు, పని చేస్తాడు.
కరప్టెడ్ కాదు.
కరప్ట్ అయితే జీరో, ఎవరి దగ్గర నుంచి ఒక పైసా తీసుకునేది లేదు.
తీసుకో. ఓకే. కమిషన్లు.
ఏదో నాకు ఇచ్చిన దేవుడు ఇచ్చినటువంటి విద్య ఉంది, ఆ విద్య ద్వారా కొంత సంపాదించిన అదే అమ్మి రాజకీయాలు పెట్టింది, అంతమించి ఏం లేదు.
మనసు. ఓకే. ఓకే.
నాకు ఒకటే డాక్టర్ సాబు ఏదైనా సూర్యుడు స్వయం ప్రకాశంగా నేను ఎప్పుడైనా కూడా నా వృత్తి మీద ఆధారపడి నేను బతుకుతాను, ఎవరి మీద చేయి చాపేది లేదు. మోడీ గారి దాంట్లో కనీసం 0.1% ఆయన స్ఫూర్తిలో పనిచేయండి. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి అద్భుతంగా ఆదర్శంగా డెవలప్ చేయాలి, తెలంగాణ రాష్ట్రంలో bjp ప్రభుత్వం తేవాలి, అద్భుతంగా మోడల్గా చేయాలి. నా జీవిత లక్ష్యం ఒకటి ఉంది, రాజకీయ లక్ష్యం.
ఓకే. ఓకే.
ఈ సమాజానికి విద్యా వైద్యం అనేది ప్రధానం.
అవును.
ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వ వైద్య విధానాన్ని తెలంగాణలో తేవాలనేది నా కోరిక. సరే, అదే స్ఫూర్తితో ఎయిమ్స్ తెచ్చాను, అదే స్ఫూర్తితో కేంద్రీయ విద్యాలయం తెచ్చాను.
అది వెంకరెడ్డి గారు నేనే దగ్గర నుండి కంప్లీట్ చేశా అని చెప్పేసి వెంకరెడ్డి గారు మొన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చారనుకుంటా.
ఎవడు ఈ వెంకరెడ్డి పాపం, ఇక మా మంచి మిత్రుడు,
ఓకే. ఓకే.
ఇక మా మంచి
రైట్. అంటే ఆ రకంగా ఏమన్నా ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి వీళ్ళకి పడదు, ఆ రకంగా ఏమన్నా మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉంది వెంకరెడ్డి గారు?
వెంకరెడ్డి మంచి మిత్రుడు, ఏదో అంటుంటాడు.
ఓకే.
ఏ సరే,
అంటే ఫైనల్గా తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా తక్కువ వచ్చింది. కానీ ఎంపీ ఎలక్షన్లో ఏ పార్టీ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది, ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది?
మేము 12+ అనుకుంటున్నాము,
12+ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. 2+.
మేబీ 1-1 కావచ్చు, కానీ మేము 17-17 గెలిచేవాళ్ళం.
ఓకే. ఓకే.
ప్రొవైడెడ్ అక్కడక్కడ కొద్దిగా లీడర్షిప్. ఇప్పుడు నేను భువనగిరిలో ఉన్నా, గెలుస్తుందని అందరూ టాక్, గెలుస్తాం. అదే నల్గొండ కూడా గెలిచేవాళ్ళు. ఒక లీడర్ అక్కడ ఒక సంవత్సరం పనిచేసి ఉంటే,
ఓకే. అంటే మీరు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు కాబట్టి ఈజీ అవుతుంది.
ఈ గ్రౌండ్ వర్క్ ఎక్కడైతే గ్రౌండ్ వర్క్ చేస్తుందో అక్కడ bjp పార్టీ వేవ్ ఉంది, ఓట్లు వేయటానికి వాళ్ళకి కావాల్సింది ఒక ఫేస్.
ఈ మధ్య కవిత అరెస్టు కేవలం ఎంపీ ఎలక్షన్ల కోసం అనేది కాంగ్రెస్.
ఏహే నిజంగా కవిత గురించి మర్చిపోయారు. ఈ పార్లమెంట్ ఎన్నికలే అసలు కవిత నిజంగా అరెస్ట్ చేసే అయ్యుంటే, మేము చేసి ఉంటే కాదు, అయ్యుంటే ప్రాబబ్లీ మా మీద అపవాదు అసెంబ్లీలో తక్కువ ఉంటుండే.
ఓకే. ఓకే. ఓకే.
ఈ పార్లమెంట్లో అసలు మర్చిపోయారు కదా, మీకు గుర్తుందా కవిత ఇష్యూ?
నేను మాకైతే పెద్ద గుర్తులేదు.
గుర్తులేదు.
అవును.
అదే
బీఆర్ఎస్ పరిస్థితి ఏముంది నెక్స్ట్ ఏముందంటారు? అంటే మీ ఓట్లు ఏమైనా చీల్చడానికి కోసం క్యాంప్ మల్లేసిన బీసీ వర్గం నుంచి తీసి పెట్టారంటారా?
ఇప్పుడు బీసీ క్యామ మల్లేష్ మంచి మిత్రుడు. నా అదృష్టం దురదృష్టం ఏంటంటే ఎవరిని ఏమనలేను.
అంటే మీరు చేస్తున్న డెవలప్మెంట్ గురించే చెప్పుకోవాలి, చేయబోయే పనుల గురించే చెప్పుకోవాలి సార్.
అందరు
పొలిటికల్ విమర్శలు ఉండవు భువనగిరిలో.
ఎందుకంటే అందరు మిత్రులేదా.
ఓకే.
ఇప్పుడు నా మీద రాజగోపాల్ రెడ్డి పోటీ చేసిండు, ఆయన మీద నేను గెలిచిన, ఎప్పుడు పరస్పరం దూషించుకున్న దాఖలా లేవు.
ఓకే.
వెంకరెడ్డి ఎన్నికలప్పుడు కూడా మేము ఏం దూషించుకోలేదు.
ఓకే.
ఏదో నేను చెప్తా, ఆయన ఒక టైపు రాజకీయం, ఏదో మాసు మందము క్లాసు.
ఓకే.
అందుకొరకు అంతిమంగా ఏంటంటే జిల్లా అభివృద్ధి కావాలనేది నా ఉద్దేశం.
డబుల్.
మా జిల్లా కాంగ్రెస్ నాయకులు కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేపు ఎంఎంటీఎస్ కావాలన్నా, లేకుంటే ఎయిమ్స్ కంప్లీట్ కావాలన్నా, RRR కావాలన్నా, లేదా HAR Hyderabad Amaravati metro Machilipatnam road కావాలన్నా, డ్రై పోర్ట్ కావాలన్నా, ఇంకా ఇండస్ట్రీస్ రావాలన్నా, ఏది కావాలన్నా సెంటర్ సహకారం కావాలి కదా. మీ దగ్గర ఏమో ఖాళీ కొండలే కదా. దయచేసి మీరు కూడా అందరూ, నేను ఆల్ పార్టీ క్యాండిడేట్ అని మీ అందరికీ తెలుసు కదా, మీరు కూడా అందరూ దయచేసి bjpని సపోర్ట్ చేయండి.
అంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా bjp సపోర్ట్ చేయాలి.
కాంగ్రెస్ వాళ్ళకే చెప్తున్నా స్పెసిఫిక్గా, మీరు కూడా మా కాంగ్రెస్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీకు సహకారంగా నేను ఉంటా కదా. నేను ఢిల్లీలో పోయి నిధులు తెస్తా, మనం కలిసి నల్గొండని డెవలప్, భువనగిరిని ఉమ్మడి నల్గొండని డెవలప్ చేసుకుందాం. మీరు గెలిచే చేసేది ఏముంది, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే. ఇప్పుడు ఎంపీ చేసేదే ఏం లేదు కదా.
అంటే ప్రధానమంత్రి రాహుల్ గాంధీని చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
40 ఏ సంవత్సరం
అంటే ఈ సంవత్సరం లేదు.
ఏ సంవత్సరం చూద్దాము. 2043లో 47 47
43 అంటే ఇంకా 28 ఇయర్స్.
అప్పుడు చూద్దాం. మేమన్నా చేయరాని తప్పులు చేసి అప్పుడు పడిపోతే అప్పుడు చూద్దాం. కానీ 100%
అప్పటిదాకా bjp ఉంటుందంటారా? bjpలో మరి బూర నర్సయ్య గారు ఏమన్నా సెంట్రల్ నర్సయ్య గారు ఏమన్నా సెంట్రల్ మీడియా మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా?
నాకు ఎంపీ గెలిచి నేను ఏ మినిస్టర్ లేకున్నా మంచిగా పనిచేస్తాను. నాకు ఒకటే నల్గొండ కాంగ్రెస్ నాయకులకు, మీరు ఒకసారి నైటు కూర్చొని బూర నర్సయ్య గౌడ్ ఉండి bjp వస్తే మా ప్రాంతం డెవలప్ అవుతుంది, మీకు నిధులు తెస్తాం. రాష్ట్రంలో మీరు పనులు చూసుకోండి, కేంద్రం నుంచి నేను నిధులు తెస్తాను. ఇద్దరం కలిసేసి మనం ఉమ్మడి నల్గొండ జిల్లాను డెవలప్ చేద్దాం, భువనగిరిని డెవలప్ చేసుకుందాం. మీకు ఓ 10 ఓట్లు ఎక్కువ వచ్చినా కాంగ్రెస్కు వచ్చేది లేదు, గెలిచేదైతే ఎట్లాగ లేదు. అందుకొరకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది అది అనుభవించండి. సరిగ్గా అనుభవించాలంటే నిధులు రావాలి, లేకుంటే చింతపడి తీసుకొని రేపు ప్రజలు ఎమ్మడి పడతారు.
ఓకే. ఓకే.
అదే బూర నర్సయ్య గౌడ్ ఉందనుకో, RRR తెస్తాం, రియల్ ఎస్టేట్ మొత్తం పడి ఉంది కదా, ఎప్పుడు లేస్తుంది?
ఓకే.
ఇక డెవలప్మెంట్ అయితే చేస్తుంది. రేపు నేను ఉంటే మా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని మీ దగ్గర ఎట్లా పైసలు ఆ స్టేట్ వాళ్ళు ఇవ్వలేరు సార్, ఆ 3000 కోట్లు భూసేకరణ కూడా మనం ఇద్దామని ఏదో రకంగా నేను ఒప్పిస్తా. నాకు వదిలిపెట్టు, ఆ 3000 కోట్లు మీకు ఆదా అవుతాయి, RRR చేద్దాం, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, పాపం అందరూ అన్ని పార్టీల నాయకులు ముఖంలో కొద్దిగా చిరునవ్వు వస్తుంది. అందుకొరకు నా మాట అయినాయి. నన్ను బూర నర్సయ్య గౌడ్ని కేవలం ఒక పార్టీ క్యాండిడేట్గా చూడకుండా ఆల్ పార్టీ క్యాండిడేట్గా చూసి మీరే దగ్గరుండి అందరం కలిసి నన్ను గెలిపియండి. మీకు మన ప్రాంతానికి మన రాష్ట్రానికి అత్యధిక నిధులు తెప్పించే బాధ్యత నాది.
అంటే నర్సయ్య గౌడ్ గారిని పార్టీలకు అతీతంగా గెలిస్తే డెవలప్ చేస్తాడు. అదే డెవలప్ నర్సయ్య గౌడ్ గారిని డెవలప్మెంట్ మంచిగా చూడాలి తప్ప ఇప్పుడు అసలు అభ్యర్థిగా చూడొద్దు అంటారు.
ఎట్లాగ చేస్తాను, అభ్యర్థిగానే చూడమంటున్నా, డెవలప్మెంట్ యాంగిల్ చూడాలి.
డెవలప్మెంట్ కోసమే నర్సయ్య గౌడ్ గారు అందులో ఉన్నారు అనుకుంటారు. మీకు మీరు ఎంత మెజార్టీ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్నా?
ఇక మెజార్టీ చెప్పలేం కానీ అనుకున్న దానికంటే ఇదివరకు గెలుస్తామని అనుకున్నా ఖచ్చితంగా
100% గెలుస్తామనే కాన్ఫిడెన్స్ మీకు.
100లో 200% మెజార్టీ బాగా రావచ్చు.
ఏ మెజార్టీ రావచ్చు.
ఇప్పుడు
ఇదంతా మోడీ కావచ్చు, మీరు చేసిన
Modi plus party organisation plus త్రిశూల వ్యూహం.
మీరు ప్రచారంలో పోతున్నప్పుడు ప్రజలు ఏ విధంగా ఆదరిస్తున్నారు మేము మోడీ?
చాలా ఎక్కడ పోయినా మోడీ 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 ప్లస్ అన్ని పార్టీలు ఫోన్ చేస్తారు కదా మిగతా అన్ని పార్టీ నాయకులు, డాక్టర్ సాబ్ ఈసారి మోడీ ఉండాలి, ఇక్కడ మీరు ఉండాలి.
మేము కూడా డిఫరెంట్గా చూసినాం నరసన్నని. అంటే గతంలో నర్సయ్య గౌడ్ గారు ఓన్లీ గౌడ సామాజిక వర్గాన్ని ప్రోత్సహించారని చెప్పేసి అన్నారు, కానీ ఇప్పుడు నర్సయ్య గౌడ్ గారు చాలా డిఫరెంట్గా ఉన్నారు.
ఎప్పుడు నేను ప్రోత్సాహలేదు నేను. అరే ఒక కులానికి చెందినప్పుడు వాళ్ళకు కష్టాలు ఉంటే ఆదుకోవద్దా?
అవును.
బీసీల కష్టాలు ఉంటే ఆదుకోవద్దా? అగ్రకుల పేదల కష్టాలు ఉంటే ఆదుకోవద్దా? అది కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చేసినటువంటి కుట్ర. నాకు రాజకీయాలు తెలియకప్పుడు దాన్ని విస్మరించాను, లేకుంటే ఒక స్టేట్మెంట్ ఇద్దు. అది నేను అడుగుతుండే, అరే చెప్పుతుంది కొడతా, నేను ఏం తెచ్చినా అది ఏ కులానికి చెందింది రాబాయ్? కేంద్రీయ విద్యాలయం తెచ్చినా ఏ కులానికి చెందింది?
అన్ని కులాలకు సంబంధించి. అవును, అన్ని కులాలు.
పాస్పోర్ట్ కేంద్రం ఏ కులానికి చెందింది?
ఓకే.
ఎంఎంటీ తెచ్చిన ఏ కులానికి చెందింది?
అవును. అంటే ఓకే, ఇవన్నీ బలంగా తీసుకోలేకపోవడం మీకు మైనస్.
ఆ రోజు అట్లా స్టేట్మెంట్ ఇచ్చేవాడిని. నాకు నేను పాలిటిక్స్ తెలియవు కదా, నాకు నేను డాక్టర్ మంచి చేయడం తప్పితే చెడు చేయడం అలవాట్లేదు కదా.
ఓకే, మీరు డాక్టర్ గారు.
నువ్వు పేషెంట్ ఎప్పుడైనా బతికించాలని కోరుకుంటా కానీ వానికి చెడు చేయాలి అనేది
అవును, చూస్తారు. అవును అవును. శ్రాయశక్తులకు ఫైట్ అంటే చూస్తారు వాళ్ళని, పేషెంట్ని.
అంతేకాని అదే మైండ్ సెట్ ఇక్కడ ఉంటుంది.
మీరు ఒక స్కీమ్లు కూడా ఇన్సూరెన్స్ సంబంధించిన స్కీమ్, అదే నేను నాకు బాగా ఐడియా ఉంది, అందుకని గుర్తు చేసిన.
అదే నర్సన్న బీమా, కుటుంబాన్ని బీమా,
దాని గురించి చెప్పండి.
4 కోట్ల మందికి 46 కుటుంబాలకు 5 లక్షలు ఇచ్చిన ఒక సింపుల్ స్కీమ్.
ఎన్ని కుటుంబాలకి?
46 కుటుంబాలు, ఇంజోడు పేరు చనిపోయిన వాళ్ళు. అది చూసే kcr రైతు బీమా పెట్టిండు.
ఓకే ఓకే, దీన్ని ఎగ్జాంపుల్ తీసుకొని అది పెట్టారు. ఓకే.
నేనేమంటున్నా అంటే రాజకీయాలు ఒక అంతే, ఇంతగా మన ప్రాంతం ఇంపార్టెంట్.
ఓకే.
నాదొకటి ఏంటంటే మన ప్రాంతాన్ని బాగా డెవలప్ చేయాలి, అందరిని ఇండస్ట్రియల్ చేయాలి. నేను ఎంత ఆలోచించేటోడిని అంటే మన వాళ్ళకు చాలామంది ఇండస్ట్రియలిస్ట్కు చెప్పేది, అరే భయ్ మీరు బాంబేలో ఆఫీసు పెట్టండి, మనం ఫైనాన్స్ సెక్టర్లో లేము, ఎక్కువ బాంబేలు గుజరాత్ వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్నారు, ఫైనాన్స్ సెక్టర్ ఉంటే వేల కోట్లు మనకు జనరేట్ అవుతాయి. మనం ఎంతసేపు రియల్ ఎస్టేట్ చుట్టే చూస్తున్నాం, మా భూమి తప్పితే వైన్ షాపులు భూమి తప్పితే ఏం కనిపించవు మన తెలంగాణలో.
ఓకే.
పోయి ఫైనాన్స్ సెక్టర్ పోవాలి, మన వాళ్ళు చదువుకొని ఫైనాన్స్ సెక్టర్ పోండి, బాంబేలో ఆఫీసులు పెట్టండి.
ఓకే.
నాకేం తీటా చెప్పు.
డెవలప్ కావాలి ప్రాంతం.
వాళ్ళు డెవలప్ అయితే మనోడు డెవలప్ అయితే కింద మనోళ్ళు డెవలప్ అవుతారు కదా.
స్పెషల్గా విద్యార్థులకు ఏమైనా షెడ్యూల్ అంటే మీరు ఏమైనా ప్రత్యేక?
విద్యార్థులకు నేను ఒకటే చెప్తున్నా, జీవితంలో లక్ష్యం పెట్టుకోండి. లక్ష్యం లేకుండా నువ్వు ఉంటే ఏ లక్ష్యాన్ని చేరుకోలేవు. కష్టమైన సుఖమైన మొదట కష్టపడితే తర్వాత జీవితంలో సుఖపడతారు, మొదట సుఖపడితే తర్వాత జీవితంలో కష్టపడతారు.
ఓకే.
అందుకొరకు మొదట 30 సంవత్సరాలు అనేది నీ జీవితానికి పునాది. ఇప్పుడు లావారస్గా తిరిగినావు అనుకో, జీవితం మొత్తం మటాష్ అవుతుంది. అందుకొరకు ఇప్పుడు కష్టపడండి, ఆత్మనిర్భర్, భయం ఉండొద్దు, బెణుకుండొద్దు, ముందుకెళ్ళాలి.
ఓకే. వాళ్ళకి మీరు ఏమైనా సపోర్ట్గా
boora narsaiah goud మీ ఎంట ఉంటాడు. కేంద్రంలో అధిక పథకాలు ఉన్నాయి. రేపు ఎంపీ అయినాక మీకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగం తెచ్చుకోండి.
యువతకు? ఓకే. ఓకే.
ఉద్యోగం రాకుంటే రాలేదని ఎంటకలను ఊడిన దాకా టైం వేస్ట్ చేయొద్దు. నువ్వు బట్టల షాప్ పెట్టుకుంటావా, చిన్న డైరీ ఫామ్ పెట్టుకుంటావా, కోళ్ళ ఫామ్ పెట్టుకుంటావా, ఏదో పెట్టుకో, కానీ నువ్వు మాత్రం నీ కాళ్ళ మీద నిలబడాలి. That is my principle.
Okay. ఫైనల్గా తెలంగాణ ప్రజలకు ఈ ఎన్నికల్లో మీరేం తెలియజేయాలని, మీరేం పిలుపునిస్తున్నారు, ఏం విషయం తెలియజేయాలనుకుంటున్నారు?
తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అసెంబ్లీలో కాంగ్రెస్కు ఓటేశారు, మోడీ గారు సెంటర్లో ఎలాగూ వస్తారు, 400 మెజార్టీతో వస్తారు. మీరు పార్టీలకు అతీతంగా అత్యధికంగా bjpకి ఓటేయండి. bjp ఓటేయడం వల్ల ఏమవుతుందంటే డబుల్ ఇంజన్ డెవలప్మెంట్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ జీతాలు, పెన్షన్లు వాటికి తప్పితే, ఉన్న పథకాలకు తప్పితే ఒక్క ఎక్స్ట్రా రూపాయి లేదు.
ఓకే.
అప్పు పెట్టినా కూడా వీటికే సరిపోతుంది.
ఓకే.
మన రాష్ట్రం డెవలప్ కావాలంటే కేంద్ర సహకారం కావాలి, రోడ్స్ రావాలి, రైల్వేస్ రావాలి, కొత్త ఎయిర్పోర్ట్స్ రావాలి, ఐఐఎం రావాలి, ఎన్ఐడి రావాలి, న్యూ ప్రాజెక్ట్స్ ఇండస్ట్రియల్ సెక్టర్ కావాలి, Hyderabad to Warangal industrial corridor కావాలి, Hyderabad to Nagpur industrial corridor కావాలి, Hyderabad to Vijayawada industrial corridor కావాలి, డ్రై పోర్ట్ కావాలి, మాకు విజయవాడ వరకు మనకు మచిలీపట్నం వరకు రైల్వే స్టేషన్, మనకు రైల్వే ట్రైన్ మార్గం కావాలి. ఇవన్నీ ఇండస్ట్రియల్ ఎక్స్పోర్ట్ కావాలి, డిఫెన్స్ క్లస్టర్ రావాలి.
ఓకే.
ఇవన్నీ రావాలంటే త్రిబుల్ ఆర్ రావాలి.
ఓకే.
ఇవన్నీ రావాలంటే ఇది కావాలి, టింగ్ టింగ్ కావాలి, దుడ్లు కావాలి. దుడ్లు కావాలంటే లక్ష్మీ దేవతకు చిహ్నమైనటువంటి కమలం గుర్తు ఓటేయండి.
ఓకే.
బూర నర్సయ్య గౌడ్ లాంటి వాడు, ఇంకా చాలామంది నిబద్ధత కలిగినటువంటి బీఆర్ఎస్ ఎంపీలు ఉన్నారు, bjp ఎంపీలు ఉన్నారు. మీకు కష్టపడి నిధులు తెచ్చి మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందాం. అందుకొరకు మన భవిష్యత్తు కొరకు, మీ భవిష్యత్తు కొరకు, మీ పిల్లల భవిష్యత్తు కొరకు bjpని ఆదరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది boora narsaiah goud గారు భువనగిరి ఎంపీ క్యాండిడేట్ చాలా కాన్ఫిడెన్స్తో 100% ఈసారి నేను గెలుస్తా, డెవలప్ కావాలంటే సెంట్రల్ నుంచి నిధులు తీసుకురావాలని చెప్తే తీసుకురావాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవాలి, ప్రజలంతా డెవలప్ కోసమైనా నన్ను పార్టీలకు అతీతంగా గెలిపామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండి రాయల్ మీడియా. ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ.